Praise Lord, hallelujah, hallelujah. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు అద్భుత రీతిగా ఆశ్చర్యరీతిగా 9 రోజులు మనమందరం కలిసి సంఘముగా ఉపవాస ప్రార్థన చేయడానికి దేవుడు కృపనిచ్చాడు. ఈరోజు 10వ రోజున మనము ప్రారంభించాము, ప్రవేశించాం. Praise lord, hallelujah. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఒక్కొక్క సంఖ్య మనం చూస్తున్నప్పుడు మరి ఒక్కొక్కటి మనకు జ్ఞాపకం వేస్తూ ఉంటుంది. హల్లెలూయా. నిన్న 9 అనే సంఖ్య చూసినప్పుడు ఏం జ్ఞాపకం వేసిందంట? 9 కృపావరాలు, పరిశుద్ధాత్మ కృపావరాలు, 9 మరి ఆత్మ ఫలం, దేవుని యొక్క గుణగణాలు 9 మనకు జ్ఞాపకం వస్తున్నాయి. అయితే ఇప్పుడు 10వ రోజు అంటే మనకేం జ్ఞాపకం వస్తుంది చెప్పండి? పాస్టర్ గారు చెప్పకూడదు. హల్లెలూయా. సీనాయి కొండ మీద దేవుడు మోషేకి ఇచ్చిన 10 ఆజ్ఞలు మనకు జ్ఞాపకం వస్తూ ఉన్నాయి. హల్లెలూయా. ఇంకొకటి ఏం జ్ఞాపకం వస్తూ ఉంది? 10 గోత్రాల వాళ్ళు ఎక్కడ ప్రవేశించారంట? కానానులోకి ప్రవేశించారు. పాలు తేనెలు ప్రవేశించే దేశంలోకి ప్రవేశించారు. మరి 12 గోత్రాల్లో 2 గోత్రాలు ప్రవేశించలేదు, కానీ 10 గోత్రాల వాళ్ళు ప్రవేశించినట్లుగా మనము దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. Praise lord, hallelujah. కదా. కొన్ని సంఖ్యలు మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు కొన్ని సన్నివేశాలు మరి లేఖనాల్లో మనకు జ్ఞాపకము మనకు వస్తుంటాయి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ సమయంలో మరి ఇక 10వ రోజు ఉపవాస ప్రార్థనకు ఆధారంగా రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 12వ వచనాన్ని మనము చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 12వ వచనాన్ని చదువుకుందాం. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమలయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. హల్లెలూయా. అపొస్తలుడైన పౌలు రోమీయులకు మరి యొక్క సంఘానికి మరి రాస్తా ఉన్నాడు. అదే సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు ఇక 40 రోజులు ఉపవాస ప్రార్థనలో ఉంటున్న మన అందరితో దేవుడు పరిశుద్ధాత్ముడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఏమని మాట్లాడుతున్నాడంట? నిరీక్షణ గలవారై సంతోషించుచు. హల్లెలూయా. మనం అన్ని విషయాల్లో ఏం చేయాలంట? సంతోషించాలి. హల్లెలూయా. అన్ని విషయాల్లో మనం ఏం చేయాలి? నిరీక్షణ కలిగిన వారుగా మన జీవితంలో ఉండాలి.
కదా. లోకస్తులకైతే ఏం లేదంటే నిరీక్షణ లేదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంట, సంతోషానికి బదులుగా వారు విచారములో, దుఃఖములో, బాధలో వారు ఉంటా ఉన్నారు. అయితే దేవుని బిడ్డలకు దేవుడు ఏమి ఇచ్చాడంటే ఒక నిరీక్షణను దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. ఆ నిరీక్షణ మనల్ని ఏం చేయదంట, మనల్ని ఎప్పటికీ కూడా అది సిగ్గుపరిచేది కాదు. హల్లెలూయా. ఆ నిరీక్షణ ఎప్పుడు కూడా మనల్ని ఏం చేస్తుందంట, అది మనల్ని ఘనపరిచేదిగా మరి ఉంటుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. చూడండి, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 1వ వచనంలో మనం చూస్తాం, అక్కడ విశ్వాసాన్ని గురించి వ్రాయబడింది. విశ్వాసాన్ని గురించి వ్రాయబడేటప్పుడు ఏముందంటే, ఒకసారి మీరు తీసినట్లయితే చదవండి. విశ్వాసమనగా నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది అని ఉంది. ఏముందంట? విశ్వాసము అనగా ఏమంట? ఏమనగా? విశ్వాసము అనగా నిరీక్షించు వాటి యొక్క నిజస్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కదా. మనము దేని నిమిత్తము నిరీక్షిస్తున్నామో దానిని ఏం చేయాలంటమ్మా? విశ్వాసంతో మనము నమ్మాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక కదా. విశ్వాసముతో మనం నమ్మాలి. విశ్వాసంతో మనం ఏమి నిరీక్షిస్తున్నామో దానిని మనం ఏం చేయాలంట? పలకాలి. Praise lord, హల్లెలూయా, దేవుని స్తోత్రం. ప్రతికూల పరిస్థితుల్లో ఉండొచ్చు, కానీ మనం ఏం చేయాలంట? విశ్వాసముతో నిరీక్షణతో మనము పలకాలి దాన్ని. Praise lord, హల్లెలూయా. పలికినప్పుడు ఏం జరుగుతుందంటే, మన జీవితంలో దేనిని గురించి మనం నిరీక్షిస్తున్నామో దానిని మన జీవితంలో పొందుకునే వాళ్ళుగా మనం ఉంటాం. Praise lord, హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక కదా. నిరీక్షణ అనగా అర్థం ఏంటంటే ఎదురు చూచుట అని అర్థం. Praise the lord కదా. మనము దేవుని యొక్క వాగ్దానాల కోసం మనం ఏం చేస్తున్నాం? ఎదురు చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. చూస్తున్న మనం ఏం చేయాలంటే మనం విశ్వసించాలి, మనం సంతోషించాలి. అప్పుడు మనం ఏం చేస్తామంట? దానిని మనము పొందుకోవడం జరుగుతుంది. అబ్రహాము జీవితంలో కూడా దేవుడు ఏం చేశాడు? వాగ్దానం చేశాడు. వాగ్దానాన్ని చేసిన మరి దానిని అబ్రహాం ఏం చేశాడంట?
నిరీక్షించాడు. ఏం చేశాడు? నిరీక్షించాడు, విశ్వసించాడు, నమ్మాడు. ఎటువంటి సమయంలో నమ్మాడంట? మరి నిరీక్షణకు ఆధారము లేనప్పుడే నిరీక్షణ కలిగి ఏం చేశారట? అబ్రహాము నమ్మినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. నమ్మాడు, విశ్వసించాడు, సంతోషించాడు. Praise lord. దేవునికి స్తోత్రం. చివరిగా అబ్రహాం సంతోషించాడా లేదా? సంతోషించాడు. Praise lord కదా. దేవుడు చేసిన వాగ్దానాన్ని 100వ సంవత్సరమున అబ్రహాము తన జీవితంలో ఏం చేశారంట? పొందుకున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక కదా. ఈ యొక్క వాగ్దానం, మంచి వాగ్దానం చేసిన విషయంలోనే కాదు, కానీ మన జీవితంలో దేవుడు ఎటువంటి వాగ్దానం చేసినా ఆ వాగ్దానములో మనం ఏం చేయాలంటే నిరీక్షణ మనం ఉంచినప్పుడు, విశ్వాసంతో నమ్మినప్పుడు ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడుతుంది. మనము సంతోషించే వాళ్ళుగా మనం ఉంటాం. Praise the lord. రెండవదిగా మనము చూస్తుంటున్నాం, శ్రమల యందు ఓర్పు గలవారై. దేనిలో మనకు ఓర్పు ఉండాలంట? శ్రమలలో మనకు ఓర్పు. శ్రమలలో అంటే అమ్మా ఎప్పుడంటే చెప్పండి? కష్టాలలో మనం ఏం కలిగి ఉండాలి? ఓర్పు కలిగి ఉండాలి. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలకు ఏముండాలంట? ఓర్పు ఉండాలి. ఎట్లాంటి సమయంలో ఓర్పు ఉండాలి? శ్రమలు కదా. దేవుని బిడ్డలకు ఏమొస్తాయంట? శ్రమలు వస్తాయి. లోకస్తులకు శ్రమలు కాదు, దేవుని బిడ్డలకే శ్రమలు వస్తాయి. Praise lord. ఈ శ్రమల్లో మనం కృంగిపోకూడదు. శ్రమలలో కృంగిపోతే మనం ఏమైపోతామంట? చేతకాని వాళ్ళమైతామని సామెత గ్రంథంలో మనం చూస్తూ ఉంటున్నాం. అయితే శ్రమలలో మనం ఏం కలిగి ఉండాలంట? ఓర్పు, ఓర్పు, ఓర్పు. హల్లెలూయా. ఎప్పుడు ఇక ఓర్పు మన జీవితంలో వస్తుంది? ఎప్పుడు వస్తుందంట? Praise lord. మొదటి కొరింథీ రాసిన పత్రిక 13వ అధ్యాయంలో మనం చూస్తుంటున్నాం. ఎప్పుడు దేవుని ప్రేమను మనం కలిగి ఉంటామో అప్పుడు మన జీవితంలో ఓర్పు వస్తుంది. ఒకసారి చదవండి, మొదటి కొరింథీ రాసిన పత్రిక 13వ అధ్యాయంలో చదవండి అమ్మా.
కాగా విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలిచి ప్రేమ శ్రేష్టమైనది.
Praise lord, హల్లెలూయా. అది కాదమ్మా నేను చెప్పింది. మొదటి కొరింథీ రాసిన పత్రిక 13వ అధ్యాయంలో మొదటి వచనం నుంచి మనం చూసినప్పుడు ఇక్కడ ప్రేమ ఏమి చేస్తుందో మరి నేను ఒక్కసారి నేనే చదువుతాను. హల్లెలూయా. ప్రేమ దీర్ఘకాలము సహించును అని మేము ఇక్కడ చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఏమంట?
ప్రేమ దీర్ఘకాలము సహించును. 4వ వచనంలో చూస్తున్నాం, ప్రేమ ఏం చేస్తుందంట? దీర్ఘకాలము సహించును, దయ చూపించును. అంటే దీర్ఘకాలం సహించును అంటే ఏముందంట దాంట్లో? ఓర్పు ఉంది. హల్లెలూయా. ప్రేమలో ఏముందంట? ఓర్పు. ఇంట్లో ఏదన్నా డుష్కుం డుష్కుం జరిగిందనుకోండి, హల్లెలూయా, దేవుని బిడ్డలు ఏముండాలి? ఓర్పు కలిగి ప్రభు వైపు మనం చూడాలి. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక కదా. దేవుని బిడ్డలుగా ఉంటున్న మనకేం కావాలంట? అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడు? నిరీక్షణ కలిగి సంతోషించాలి. తర్వాత ఏం చేయాలంట? శ్రమల యందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. Praise lord. దేనిలో పట్టుదల అంట? ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలి. చూడండి, యాకోబు యొక్క జీవితంలో చూస్తుంటున్నాం. యాకోబు యొక్క ప్రార్థన ఎటువంటి ప్రార్థనగా ఉండదంటే ఉందంటే పట్టు విడువని ప్రార్థన. ఎటువంటి ప్రార్థన? ఏమంటున్నాడు? ప్రభువా, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే తప్పితే నేనేం చేయను, నేను వదిలిపెట్టను ప్రభువా అంటా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆశీర్వదించేంత వరకు యాకోబు వదిలిపెట్టాడా? యాకోబు వదిలిపెట్టలేదు. మరి దేవుడు అంటున్నాడు, ఓ యాకోబు, ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు, ఇక మీదట నీ పేరు ఏమని పడుతుంది? ఇశ్రాయేలు. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నేను నిన్ను గొప్పగా ఆశీర్వదించబోతున్నాను అన్నాడు. అదేవిధంగా ఇంకా ఆ ఇజ్రాయేలు పేరు ప్రపంచంలో మారుమ్రోగుతా మరి ఉంటా ఉంది. హల్లెలూయా. ఇజ్రాయేలు ప్రపంచ దేశాలలో అది చాలా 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 చిన్న దేశం. హల్లెలూయా. అయితే అన్నిటికంటే గొప్ప దేశముగా మరి ఉంటా ఉంది ఇజ్రాయెల్ దేశం. వారి జ్ఞానము అద్భుతమైన జ్ఞానం. Praise lord, హల్లెలూయా. ప్రపంచ దేశాలన్నీ కూడా ఏం చేస్తున్నాయంట? యుద్ధాయుధాలు ఎక్కడి నుంచి తీసుకుంటున్నారంట? ఇజ్రాయెల్ దేశంలోంచే తీసుకుంటా మరి ఉంటా ఉన్నారు. అమెరికా వాళ్ళైనా ఇజ్రాయెల్ దేశం నుంచి తీసుకుంటున్నారు, భారతదేశస్తులైనా మరి ఇజ్రాయెల్ దేశం నుంచే యుద్ధ ఆయుధాలు మళ్ళీ కొనుగోలు చేస్తూ ఉంటున్నారు. ఆయా దేశాల వారు ఇజ్రాయెల్ దేశం నుంచే. హల్లెలూయా. ఇంతవరకు ఇజ్రాయెల్ దేశం మీద అనేక రాజ్యాల వాళ్ళు యుద్ధం చేశారు కానీ, దేశాల వారు యుద్ధం చేశారు కానీ, ఇంతవరకు ఇజ్రాయేలీలు ఓడిపోయినారన్న దాఖలాలు లేవు. Praise lord, హల్లెలూయా. దానికి కారణం ఏమంటే దేవుడు ఇజ్రాయెల్ పక్షముగా ఉన్నాడు. దేవుడు ఇజ్రాయెల్కి ఏం చేశాడంట? వాగ్దానం చేశాడు, నేను మీకు తోడుగా నేను ఉంటాను. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక. కానీ ఇజ్రాయెల్కు తోడుకుంటున్న దేవుడు ఆయన మనకు కూడా తోడుగా ఉన్నాడా లేదా? మనకు కూడా ఆయన తోడుగా ఉన్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. కదా మన జీవితంలో మనం ఏం కలిగి ఉండాలంట? పట్టుదల కలిగి, ప్రార్థన పట్టుదల కలిగి ఉండాలి. హల్లెలూయా. కొట్లాడే విషయంలో పట్టుదల కాదు, దేనినైనా అన్యాయంగా అక్రమంగా సంపాదించుకోవాలన్న పట్టుదల కాదు. Praise lord, హల్లెలూయా. మన జీవితంలో ఏముండాలంటే పట్టుదల? ప్రార్థన యందు పట్టుదల. హల్లెలూయా. ఇంకొక వ్యక్తిని మనం చూస్తుంటున్నాం, ఆసక్తి కలిగి ప్రార్థన పట్టుదల కలిగి ప్రార్థించాడు. హల్లెలూయా. ఆ యొక్క దైవజనుడు పేరు, ప్రవక్త పేరు ఏమంటే ఏలియా. ఏలియా ప్రార్థన చేస్తే ఏం జరిగిందంట? ఆకాశము 3.5 సంవత్సరాలు మూయబడింది, వర్షం కురవలేదు. అయితే మళ్ళా ఆసక్తితో ప్రార్థన చేస్తే ఏం జరిగింది? ఆకాశం తెరవబడింది, వర్షం కురిచింది, భూమి ఏమిచ్చిందట? మరి పంటనిచ్చింది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక. Praise the lord. ఇంకేం చేశాడంటే ఏలియా ప్రార్థన చేశాడు విశ్వాసంతో. ఆకాశం నుంచి ఏం కుమ్మరించబడింది? అగ్ని కుమ్మరించబడింది. మరి అక్కడ బలిపీఠం ఏం చేయబడిందంటే దహించబడింది. Praise lord. మరి యెహోవాయే దేవుడు, యేసు ప్రభువే దేవుడు, మరి ఒక దేవుడు లేడని జనులందరూ కూడా కేకలు వేయడం జరిగింది. హల్లెలూయా. దేవునికి స్తోత్ర. అపొస్తల కార్యములు 12వ అధ్యాయంలో మనం చూస్తాం. అక్కడ కూడా సంఘం ఏం చేస్తుందంట? ఆసక్తితో పట్టుదల కలిగి ప్రార్థన చేస్తుంది. ఆ సమయంలో పేతురు గారు ఎక్కడున్నారు? బంధించబడి చెరసాల్లో మరి ఉంటా ఉన్నాడు. హల్లెలూయా. పట్టుదలతో చేసిన సంఘ ప్రార్థన ఏం చేసిందంట? పేతురును సంఘములో నుంచి, ఆ యొక్క చెరసాలలో నుంచి బయటికి తీసుకుని వచ్చింది. హల్లెలూయా. దేవదూత వెళ్ళింది చెరసాల్లోకి, పేతురును మరి పట్టుకునింది. పేతురుని అక్కడి నుంచి బయటికి తీసుకుని వచ్చింది. ఇంకా మన పేతురు నిద్రావస్థలోనే మరి ఉన్నాడు. మరి పేతురు అనుకుంటా ఉన్నాడు, ఏమనుకుంటున్నాడంటే పేతురు ఇది కల ఏమనుకుంటా ఉన్నాడు. ఆడ 4 చతుష్టములు మరి ఉన్నాయి, దానిని దాటి రావాలంటే ఏ మానవుని వల్ల కూడా కాదు. అయితే దేవదూత ఏం చేసిందంటే పేతురును పట్టుకొని తీసుకుని వస్తే ఆ 4 చతుష్టములు దాటించేసింది దేవదూత. హల్లెలూయా. పేతురు మరి పేతురును తీసుకుని వచ్చింది. ఎప్పుడు అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నారో ఆ ఇంటి దగ్గరికి వస్తేనే దేవదూత మాయమైపోయింది. పేతురుకు అర్థం కాలే, ఏం నేను ఇక్కడ ఉన్నానని. హల్లెలూయా. వెంటనే ప్రార్థన చేస్తున్న ఆ యొక్క ఇంటిలో మరి ఆ యొక్క ఇంటి తలుపులు తట్టినప్పుడు రోదే అని చిన్న పాప అంటుంది, పేతురంకులు వచ్చాడు అంటది. ఏమంటది? పేతురంకులు వచ్చాడు అంటే లోపల ఉండేవాళ్ళు ఏమంటున్నారు తెలుసా? పట్టుదలతో ప్రార్థన చేసేవాళ్ళు, ఆ పేతురు చెరసాల్లో ఉన్నాడమ్మా, పేతురంకులు వచ్చాడంటావు కదా అంటే, లేదు పేతురంకులు వచ్చాడు అంటే నమ్మలేదు. అయితే తలుపులు తీర్చి చూస్తే ఎవరు వచ్చారంట? పేతురు వచ్చాడు. హల్లెలూయా. ప్రార్థనతో పట్టుదలతో ప్రార్థన చేయాలి. మనం ఏం చేయాలి? దేవుడు విడుదల ఇచ్చాడని నమ్మాలి. పట్టుదలతో ప్రార్థన చేయాలి. దేవుడు నాకు స్వస్థతనిచ్చినాడని నమ్మాలి. పట్టుదలతో మనం ప్రార్థన చేయాలి. నా కుటుంబ సభ్యులు రక్షణ పొందారని మనము నమ్మాలి. హల్లెలూయా. పట్టుదల ప్రార్థనలో ఏముందంట? శక్తి ఉంది. అది స్థితిగతులను పరిస్థితులను మార్చివేస్తుంది. హల్లెలూయా. ఆసక్తి కలిగిన ప్రార్థన, పట్టుదల ప్రార్థన, అత్యాసక్తితో చేసే ప్రార్థన ఎవరికి కావాలి? నీకు కావాలి, నాకు కావాలి, మనకు కావాలి. హల్లెలూయా. అడిగితే పరిశుద్ధాత్మ దేవుడు ఏమిస్తాడు? అటువంటి ప్రార్థన శక్తిని ఆయన మనకు అనుగ్రహించేవాడుగా ఉంటాడు. Praise the lord. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. అటువంటి పట్టుదల ప్రార్థనలో, విశ్వాసములో, ఓర్పులో, నిరీక్షణలో మనలందరినీ కూడా నడిపించునుగాక. అటువంటి గొప్ప విజయములను దేవుడు ఈ ఉపవాస ప్రార్థనలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించునుగాక. God bless you all. God bless you. Amen.